నమస్తే. కర్ణాటక కాంగ్రెస్ విపరీత ధోరణికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఎన్నికలకు ముందు అంటే గెలవక ముందు ఏ ఏ హామీలు ఇచ్చిందో కూడా మనకి తెలుసు. బజరంగ బలి నిషేధం చేస్తాము, ఆర్ఎస్ఎస్ని నిషేధం చేస్తాము, హిందుత్వ విధానాల్ని అణగద్రొక్కుతాము అని చెప్పి అటువంటి హామీలతో అధికారంలోకి వచ్చింది. పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని కూడా లేపేసింది సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా. ఇప్పటికీ అధికారంలోకి వచ్చాక కూడా అదే ధోరణిని అవలంబిస్తోంది. అంటే ఆ హామీలను చూసే జనం ఓట్లేశారేమో, అక్కడ సెక్యులర్ హిందువులు కూడా గుద్దేరేమో ఓట్లు అని చెప్పేసి వాళ్ళందరినీ సాటిస్ఫై చేసే దిశగా అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిణామాలు చోటు చేసుకుంటున్నాయా అనేది మనకి అనుమానాస్పదం. ఇప్పుడు ఏకంగా కర్ణాటకలో హనుమాన్ చాలీసాను నిషేధించారా అనేలాగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. దానికి గల కారణం ఏంటంటే, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏడాది గడవక ముందే పరిస్థితులు ఎలా మారిపోయాయో ఒక్కొక్కటి బయటపడుతోంది. సిద్ధరామయ్య ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో శివమొగ్గలో టిప్పు సుల్తాన్ వేడుకల పేరుతో జరిగినటువంటి హింసను ఇంకా మరిచిపోకముందే తాజాగా రాజధాని బెంగళూరులో హనుమాన్ చాలీసా భజన చేసినందుకు ఒక హిందువుని చిత్తకొట్టేశారు. ఒక చిరు వ్యాపారిని అతని దుకాణం పైన కూడా దాడి చేసి అతన్ని లాగిపడేశారు. మార్చి 17 ఆదివారం సిద్ధన్న లేఅవుట్లో ముఖేష్ కుమార్ అనే వ్యక్తి తన షాప్లో ఉండగా కొంతమంది ముస్లిం యువకులు వచ్చి అతనితో వాగ్వాదానికి దిగారు. ఆ సమయంలో ముఖేష్ కుమార్ వారికి ధీటుగా సమాధానం చెప్పేసరికి షాపు నుంచే అతన్ని బయటకు లాగిన దుండగులు దాడి చేశారు. చేతులు కాళ్లతో చితకబాదారు. ఆయుధాలను ఉపయోగించి ముఖేష్ను బలంగా కొట్టారు. అయినా కూడా అంతమందిని ముఖేష్ కుమార్ ఒక్కడే ఎదుర్కొనేందుకు ప్రయత్నించాడు. స్థానికులు పెద్ద సంఖ్యలో గుమిగూడినా కూడా ఈ దుండగులు మాత్రం వెనక్కి తగ్గలేదు. ఈ క్రమంలో ముఖేష్కు తీవ్ర గాయాలయ్యాయి. ఈ దృశ్యాలన్నీ కూడా షాప్లో ఉన్నటువంటి సీసీటీవీ ఫుటేజీలో నిక్షిప్తమయ్యాయి. ఈ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. తాను హనుమాన్ చాలీసా భజన చేయడంపై కొంతమంది ముస్లిం వ్యక్తులు అభ్యంతరం చెప్పడమే కాకుండా తనపై దాడికి దిగారంటూ ఇప్పుడు ముఖేష్ కుమార్ వాపోతూ ఉన్నాడు. రంజాన్ సమయంలో హనుమాన్ చాలీసా పెట్టకూడదంటూ వాగ్వాదానికి దిగారని, అందుకు ఒప్పుకోకపోవడంతో తనపై దాడికి దిగారంటూ ముఖేష్ కుమార్ పోలీసులను ఆశ్రయించాడు. హనుమాన్ చాలీసా పాడితే తనను చంపేస్తామని బెదిరించినట్లుగా కూడా ఆయన ఆరోపించారు. దీనిపై హలనూరు గేట్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. దాడి చేసిన వ్యక్తులను గుర్తించామని, అందులో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లుగా బెంగళూరు సెంట్రల్ డీసీపీ కూడా తెలిపారు. ఇక ఈ ఘటనపై యాజ్ యూజువల్ పాలిటిక్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి. అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. దీన్ని తీవ్రంగా ఖండించారు. సిద్ధరామయ్య ప్రభుత్వంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కర్ణాటక అసెంబ్లీలో ప్రతిపక్ష నేత బీజేపీ నాయకుడు ఆర్ అశోక స్పందిస్తూ కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం బుజ్జగింపులకు పాల్పడుతోందని, అందులో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. ఈ సందర్భంగా కర్ణాటకలో ఏమైనా హనుమాన్ చాలీసాను నిషేధించారా అని చెప్పేసి డైరెక్ట్గా సిద్ధరామయ్యని క్వశ్చన్ చేయడం జరిగింది ఆయన. ఇక కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చాలా అంశాలే ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి, అంటే which are related to anti Hindutva. ఇప్పుడు బీజేపీని కౌంటర్ చేయాలంటే అదొక పద్ధతి చేసుకోవచ్చు, కానీ బీజేపీ భుజాల మీదకి వెళ్ళి హిందువుల్ని, హిందూ ధర్మాన్ని అవమానపరచడం అనేది ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది.
ఏమన్నా అంటే అది బీజేపీని అన్నట్లని, హిందువులంటే బీజేపీని అన్నట్లు, బీజేపీని అంటే హిందువులు అన్నట్లుగా మొత్తానికి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. కానీ ఇది కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీసే అంశం అని చెప్పేసి ఎవరు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడలేదు. దానికి సంబంధించి ప్రతిస్పందన లేదు. హిందువుల్లో ఉన్నటువంటి అనైక్యతే దీనికి గల కారణం ఇంత నైరాస్యం కనబరచడానికి. ఇక కర్ణాటక రాష్ట్ర విధాన సౌధలో పాకిస్తాన్ జిందాబాద్ నినాదాలు మనం చూసాం. రామేశ్వరం కేఫ్లో బాంబు పేలుళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో కూడా మనం చూసాం. ఇవన్నీ కూడా ఆ రాష్ట్రంలో కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ మాత్రమే. దేశ వ్యతిరేక శక్తులు బెంగళూరును స్వాధీనం చేసుకుంటారా అని ఈ సందర్భంగా ఆర్ అశోక కూడా సంధిస్తూ ఉన్నటువంటి ప్రశ్న. ఆజాన్ సమయంలో తన దుకాణంలో భజనలు ఆడుతున్న హిందూ దుకాణదారుడిపై సంఘ వ్యతిరేకులు దాడి చేశారు. కాంగ్రెస్ బుజ్జగింపు రాజకీయాల ప్రత్యక్ష ఫలితం ఇది. పాకిస్తాన్ జిందాబాద్ అని నినాదాలు చేసిన వ్యక్తులకు బెయిల్ లభించింది. జిహాదీలకు రాజకీయ మద్దతు లభించడంతో సహజంగానే మన రాష్ట్రంలో హిందువులపై ఇలాంటి నేరాలు ఎక్కువయ్యాయని చెప్పేసి మరో బీజేపీ నేత పిసి మోహన్ అంటున్నారు. ఇటు పలువురు బీజేపీ నాయకులు ముఖేష్ కుమార్కు మద్దతు ప్రకటించారు. ఆయన షాపు దగ్గరకు వచ్చి పరామర్శించారు. తేజస్వి సూర్య కూడా అందులో కీలకంగా వ్యవహరించారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ సందర్భంగా కర్ణాటకలో హిందువులపై దాడులు అధికమయ్యాయని, ఉద్దేశపూర్వకంగానే సిద్ధరామయ్య ప్రభుత్వం వీటిని నడిపిస్తూ వస్తోందని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఘటన జరిగిన వెంటనే కంప్లైంట్ చేసినా దుండగులను అరెస్టు చేయడంలో పోలీసులు కూడా నైరాస్యం కనబరుస్తూ ఉన్నారని కూడా తెలుస్తూ ఉంది. అటు తేజస్వి సూర్య ఈ ఘటనా స్థలానికి చేరుకున్నారు. అక్కడ బాధితుల్ని పరామర్శించారు. అక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా ధైర్యం చెప్పారు. అలాగే రానున్న రోజుల్లో 1,00,000 మందితో హనుమాన్ చాలీసా అదే ప్రాంతంలో సామూహిక పారాయణం చేస్తాము అని చెప్పేసి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ కేంద్రంగా ఇప్పుడు అక్కడ ఒక రకమైన ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అంటే కనీసం హిందువులు తమ షాపుల్లో వారికి నచ్చినటువంటి పాటల్ని కూడా ఒక చిన్న సౌండ్తో కూడా వేసుకుంటే వచ్చేటటువంటి ఇబ్బందితో ఈ సమాజం పెరిగిపోతూ ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూసుకోవాలి. అటువంటి జాడ్య స్థితికి చేరుకోవడానికి ప్రధాన కారణం ఎవరు అని కూడా మనం ఆలోచించాలి. వీళ్ళందరినీ ఇంత ఉన్మాదులుగా ప్రేరేపిస్తున్నది రాజకీయ నాయకులే. వారిని ఇంకా ఇంకా ఈ ఓటు బ్యాంకు రాజకీయాల్లో భాగంగా వారిని అలా తయారు చేస్తూ ఉన్నారు. అట్ the same time వీటన్నింటినీ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. కానీ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. మరికొద్ది రోజుల్లో ఏం చెప్తారు? ఎవరో మతి స్థిమితం లేని వాళ్ళు చేసినటువంటి దాడిగా దీన్ని అభివర్ణించేస్తారు. అరెస్టు చేసిన ఆ ముగ్గురు నలుగురిని కూడా 4 రోజుల తర్వాత వదిలిపెట్టేస్తారు. సో ఇటువంటి వారి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటేనే నెక్స్ట్ ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి. అట్లీస్ట్ చట్టాలన్నా బలంగా ఉండాలి. లేకపోతే ఈ మత పిచ్చిలో ఎన్ని చర్యలకైనా ఒడిగడతారు మనుషులు.
सर, कल दोपहर, कल शाम को 6 बजे 6:15 का टाइम मैं यहाँ पे एक साउंड प्ले कर रहा था, गाना भजन प्ले कर रहा था। 3-4 लोग आए और मुझे धमकाने लगे कि फ़ोन स्पीकर वगैरह बजाया तो तेरे को मार दूंगा पूरा। तो मैंने बोला आपको तकलीफ क्या हो रही है? तो बोला हमारा अजान का टाइम है, अजान का टाइम में सब नहीं प्ले करना। तो बोला अजान का टाइम तो अभी नहीं है ना, तुम अभी ऐसा क्यों कर रहे हैं, तुम ज़्यादा बात मत करो, ऐसा बजाया तो मैं तुम्हारे को मार देता। तो कैसा मारता, मैं सामने आया तो मेरा गला पकड़ लिया, वो भी पकड़ने आ गया।
और मैं उनको छुड़ाने के लिए बाहर गया तो बाहर मेरे को सब लोगों ने मिलके मार दिया सर, पंचर से मारा और धमकी भी दिया कि चाकू छुपा दूंगा, मेरे को मारा तो।
इससे पहले भी ये लोग यहाँ आए थे कुछ पैसे मांग?
सर इधर सतीश टी स्टॉल है ना सर, उधर भी उनका ऐसा हुआ था, उन्होंने कंप्लेंट भी दिया था पर कंप्लेंट उनका फाइल नहीं हुआ क्योंकि उनका थोड़ा सपोर्ट है सर वहाँ पे पुलिस स्टेशन वगैरह, तो उनका कंप्लेंट भी नहीं रजिस्टर नहीं हुआ उनका। ऐसा
आपके पास इससे पहले कभी आए थे कुछ मांगने?
एक दो बार पूछा था सर आइटम, मैं आइटम दिया नहीं करस वगैरह, वो उधार पूछ के वो टोकन लेते हैं सर, फ्री में लेते हैं, पर मैं बोला ऐसा कोई आइटम देता नहीं ऐसा।
कौन सा सॉन्ग लगाया था आपने? हनुमान चालीस चला रहा था?
हाँ सर, हनुमान एल्बम बजाया था, हनुमान जी एल्बम बजाया था, हनुमान चालीसा चल रहा था अभी पूरा हनुमान जी का गाना आता है 10-15, तो उसमें वो टाइम हनुमान चालीसा बज रहा था।
कौन सा हनुमान चालीस लगाया? हाँ,
हाँ सर, वो सर इधर के लोकल लोग है, कुम्हारपेट है और है
वो लोग कौन था? कोई हिंदू मुस्लिम कोई लड़का पहचानते आपने?
वो। हाँ हाँ, मैं 2-3 मुस्लिम लोग हैं सर, मैं पहचानता हूँ उनको, वो थे।
हाँ ठीक है, हिंदू लड़का भी आया था मारने के लिए?
नहीं, हिंदू लोग तो ना कोई नहीं आया था, वो आए थे अजान के टाइम में, वो इशू से आए थे सर कि अजान का टाइम है तुम बजाना नहीं, नहीं तो मार खाएगा तुम लोग, ऐसा वही बोला हमारे को।
हाँ वही बोला आपको?
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.